వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మెరుగైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సకాలంలో సక్రమంగా మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలకి ప్రజల అండదండలు లభించడం మానసిక ఉత్తేజానికి కారణమవుతుంది. ఒకానొక సందర్భంలో మీరు విజయాన్ని అందుకోగలిగితే మీకు ఒకానొక పదవి ఖరారవుతుందన్న విషయాన్ని తెలుసుకొని మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. కార్యాలయంలో సహోద్యోగులతో, కింద స్థాయి ఉద్యోగస్తులతోటి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ లో గాని డెలివరీలో గాని ఏమాత్రం ఇబ్బందులు ఉండవు. ఇవంతా కూడా కృత్రిమంగానే మనల్ని వెనక్కి లాగడం కోసం కొంతమంది చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్న విషయాన్ని మీరు గ్రహించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ రాష్ట్రాధిపతి భాగ్యస్థానంలో ఉండటం మేలు కలిగించే అంశాలకి తారసపడుతుంది. కొన్ని వివాదాలు, తగాదాలు కొన్ని మామూలుగా జరిగినప్పటికీ కూడా వాటిల్లో మీకు మేలు కలిగించే అంశాలు, మీకు ప్రయోజనాలను అందించే అంశాలు మాత్రం లేకపోలేదు. కొన్ని కొన్ని కీలక సందర్భాలలో మాత్రం సొంత నిర్ణయాలకు మాత్రమే కట్టుబడి ఉండండి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రైతులకి కాలం అనుకూలంగా ఉంటుంది. కూరగాయల వ్యాపారస్తులకి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, పూల వ్యాపారస్తులకి, చిరుధాన్యం, చిన్న పొన్న కిరాణా వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి రావటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మీకు ఎంత ఉన్నది, మీరు ఏ విధంగా 10 మందికి సహాయం చేయడానికి సిద్ధపడ్డారన్న విషయాన్ని పక్క నుంచి మిమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చిన్న పొన్న వ్యాపారస్తులకి, చిరుధాన్యం, కిరాణా వ్యాపారస్తులకి, పూల వ్యాపారాలు, కూరగాయల వ్యాపారాలు, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. సోషల్ మీడియా సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో లభిస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టపడి ఎంతగానో శ్రమిస్తేనే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం పరీక్షలు రాస్తేనే మనం గెలుస్తాము.
పాస్ అవ్వగలుగుతాము, ఒక మంచి మార్కుల్ని సాధించగలుగుతాం అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. మన పూర్వీకుల నాటి నుంచి మనకు మంచి చదువు ఉంది, మనకెంతో నాలెడ్జ్ ఉంది, మనం చేసేయగలుగుతాం, రాసేయగలుగుతాం, వచ్చేస్తుంది అన్న ఈ రకమైనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఎక్కువగా టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకోమని మాత్రం నా సలహా కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని నాశనం చేసే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా కూర్చొని వీక్షించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. విజయ పదంలో జీవితం నడుస్తుంది. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.